Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగోండి జిడ్డు మొహాలు వేసుకుని ఇలా ఉన్నాం అనమాట. ఇంకా ఈ రోజైతే ఏమి లేదు, నాది ట్రైపాడ్ పని చేయట్లేదండి. ఈ ట్రైపాడ్ పని చేయక ఎంత కష్టం అవుతుందో, నాకు బుర్ర పడిపోతుందండి, పగిలిపోతుంది. ట్రైపాడ్ అనేది బుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ మనీ అయితే చేతిలో లేదండి, కొంచెం అప్పులుండి అవన్నీ తీర్చిపెట్టేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మిషన్ అయితే ఈ స్కార్ఫ్ తోటి అయితే ఇలా దాచి పెట్టుకుంటున్నాను నేను రోజు. ఇదిగోండి ట్రైపాడ్ ఎంత టైట్ చేసినా, ఈ క్లాత్ పెట్టి ఎంత టైట్ చేసినా ఇది ఫిట్ అవ్వట్లేదు అనమాట. చూసారు కదా ఎంత మెంటలు వచ్చేస్తుందంటే. ఇదిగోండి మొత్తానికి అయితే వచ్చేసింది. ఎన్నిసార్లు ఫిట్ చేసి ఉంటానో నాకే తెలుసండి. ఇదిగో మొత్తానికి అయితే ఈ క్లాత్ దీని మీద ఉండి అయితే అరిగిపోయింది, మర్ర అంతా అరిగిపోయి దీని లోపల మొత్తం బటన్స్ అంతా కూడాను మర్ర అంతా అరిగిపోయిందండి. దీన్ని ఏదో విధంగా కట్ చేసి అది ఓడదీసేసి ఇక్కడ ఈ విండో డోర్కి అయితే కట్టి ఏదో ఒకటి సెట్.